నా పేరు శ్రీనివాస్, మాది మానాల గ్రామం, మల్యాల మండలం. ఇది oil palm నేను ఒక 2 ఎకరాల పెట్టాను. మన హార్టికల్చర్ ఆఫీసరు అనిల్ గారు వచ్చి అడ్వైస్ చెప్పగానే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయగానే నాకు బాగా అనిపించి నేను పెట్టడం జరిగింది. అది పెట్టి 2 సంవత్సరాలు అవుతుంది, 2 సంవత్సరాలు కాబోతుంది. దానికి పెట్టినప్పటి నుండి ఎలాంటి ఇబ్బంది ఏం లేదు, బాగా వచ్చింది గ్రోత్ కూడా. మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంది. అసలు పెట్టి నుంచి ఏదో ఫస్ట్ కొంచెం చాలామంది భయపడ్డారు, మొగి పురుగు అట్లా ఇదా అని చెప్పి చాలా భయపడ్డారు ముందు. కానీ అలాంటిది ఏం ఇబ్బంది లేదు. ఆ మొగి పురుగు వచ్చినా కూడా మళ్ళీ ఇప్పటి ఒక 15-20 రోజుల్లో చెట్టు యథావిధిగా పైకి లేస్తుంది, మంచి గ్రోతింగ్ ఉంది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా. మరియు దీనికి సంబంధించి లోహియా కంపెనీ ఇదంతా వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నారు. తర్వాత దిగుబడి వచ్చే ముందు దాని కొనుగోలు కానీ దాని ఇది కానీ చాలా బాగా చెప్తున్నారు. సో వాళ్ళు చెప్పిన విధానాన్ని చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. ఫ్యూచర్లో నేను మంచి ఆయిల్ ఫామ్లో ముందు రైతుగా మా గ్రామంలో ఉంటానని చెప్పి నాకు చిన్న ఆశ కూడా పుట్టింది. ఇందులో ముఖ్య విషయం ఏంటంటే మనకు ఇంకా నేను నెక్స్ట్ ఒక Bangaru Raitu కావాలని కూడా ఈరోజు ఒక నిర్ణయం నేను తీసుకున్నాను. ఇంకో 50 ఎకరాలు ఇంకో రైతులతో పెట్టే ప్రయత్నం కూడా చేస్తానని చెప్పి లోహియా కంపెనీ మరియు దీనికి సంబంధించిన సిబ్బంది వీళ్ళందరికీ చాలా కృతజ్ఞతలు. చాలా సంతోషంగా ఉంది.
మీకు ముందు ఎన్ని ఎకరాలు ఉండే మొత్తం?
నాకు 3.5 ఎకరాలు ఉంది. అందులో 2 ఎకరాలన్నర పెట్టాను. ఇంకా ఎకరం కూడా ప్రయత్నం చేస్తాను, అది కూడా పెట్టే అంత ఇది కూడా చాలా.
అంతకుముందు ఏం పంట పండించారు దాంట్లో?
ఇంతకుముందు మొత్తం వరి వేసినాం. వరిలో నుంచి 2 ఎకరాలన్నర ఇది పెట్టడం జరిగింది.
అంటే ఏది సులభమైన పంట అనుకుంటారు మీరు చూసే దాంట్లో?
ఇప్పుడు ఉన్న వీళ్ళు ఇప్పుడు ఇక్కడ అశ్వారావుపేట విజిట్ చేశాను. అక్కడ చూసిన రైతుల విధానం, అక్కడ వచ్చే దిగుబడి, వాళ్ళకు వచ్చిన ఇన్కమ్ చూస్తే నాకు చాలా బాగా అనిపించింది. వరి కంటే ఇదే బాగుంది. దీనిలోనే రైతుకి సులభంగా పంట రావడం మరియు రైతుకు శ్రమ కూడా తక్కువ, ఫ్యూచర్లో బాగా ఇన్కమ్ వస్తుంది అని చెప్పి ఒక నమ్మకం అయితే నాకు వచ్చింది. ఇందులో మనకు ముఖ్యంగా ఏంటంటే రైతులకి కోతులు మరియు కొంచెం ఫారెస్ట్ ఉన్న ఏరియాలో ఇతర జంతువులతోని చాలా రైతులు బాధపడుతుంటారు. ఏది అడవి పందులు కానీ ఇట్లాంటివి కానీ వాటితో బాధపడుతున్న ఉన్న రైతులకి ఇది మాత్రం పెట్టుకుంటే ఎలాంటిది ఇబ్బంది ఉండదు. అసలు వాటి కోతుల బెడద కానీ ఇంకా పక్షులు కానీ, ఇప్పుడు మనం వరి వేసినట్టయితే ఆ పందులు వచ్చి బొర్రడం, లేదంటే కోతులు వచ్చి అంత పీకేయడం, ఇట్లాంటి సమస్య చాలా జరిగినాయి. వాటి నుండి 100% మనకు ఇది చాలా సేఫ్టీ. అంటే అసలు మనకి ఎలాంటి నష్టం జరగదు. ఇది మాత్రం 100% ప్రతి రైతు కోతుల బాధ కానీ ఇంకా వేరే పక్షులు కానీ ఇంకా పందులు కానీ ఇట్లాంటి బాధలు ఉన్న రైతులు మాత్రం ఇది పెట్టుకుంటే 100% వరికి మీద దిగుబడి వచ్చి బాగా వస్తుంది అని చెప్పి ఒక నమ్మకం అయితే వచ్చింది. నేను అందరికీ చెప్పాలని చెప్పి కూడా చెప్తున్నాను.